ములుగు, ఆదిలాబాద్ జిల్లాలో పర్యటించనున్నారు మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క, కొండా సురేఖ. గట్టమ్మ దేవాలయం వద్ద ప్రత్యేక పూజలు చేయనున్నారు. గట్టమ్మ దేవాలయం నుంచి వెంకటాపూర్ మండల కేంద్రం వరకు congress పార్టీ కార్యకర్తలు బైక్ ర్యాలీ చేయనున్నారు. అనంతరం వెంకటాపూర్ మండలంలో భూభారతి రెవెన్యూ సదస్సుకు హాజరు కానున్నారు. బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో ములుగు జిల్లాకు చేరుకోనున్నారు. మంత్రుల పర్యటన కోసం ములుగు డిగ్రీ కళాశాల వద్ద హెలీప్యాడ్ ఏర్పాటు చేసినట్లుగా తెలిపారు అధికారులు. ములుగు జిల్లా నుంచి హెలికాప్టర్లో బయలుదేరి ఆదిలాబాద్లోని ఇందిరా ప్రియదర్శిని మైదానానికి చేరుకోనున్నారు మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క. అక్కడి నుంచి రోడ్డు మార్గంలో మండలం పూసాయికి చేరుకొని అక్కడ జరిగే భూభారతి సదస్సుకు హాజరు కాబోతున్నారు. మావల ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో ఇందిరమ్మ మోడల్ హౌస్ ను ప్రారంభించనున్నారు మంత్రి. అనంతరం మంత్రి పొంగులేటి తిరుగు ప్రయాణం కానున్నారు. మావలలో చిల్డ్రన్స్ పార్క్ ను శంకుస్థాపన చేసి దస్నాపూర్లో ఓల్డేజ్ హోమ్ ను ప్రారంభించనున్నారు మంత్రి సీతక్క. మనం నిన్న చూసాం, పైలట్ ప్రాజెక్టుగా 4 మండలాలు అయితే భూభారతిని స్టార్ట్ చేశారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఈ రోజు ములుగు జిల్లాకు సంబంధించిన సదస్సులు కూడా ఏర్పాటు చేయబోతున్నారు. మంత్రి సీతక్కతో పాటు పొంగులేటి కూడా అక్కడికి రాబోతున్నారు. అప్డేట్స్ తెలుసుకుందాం మా ప్రతినిధి ప్రశాంత్ ద్వారా. ప్రశాంత్,
తెలంగాణ రాష్ట్రంలో ధరణి స్థానంలో భూభారతిని congress ప్రభుత్వం తీసుకొచ్చింది. గత ఎన్నికల సమయంలో ధరణి వల్ల అనేక మంది రైతులు భూములు కోల్పోవడమే కాకుండా ప్రాణాలు సైతం కోల్పోయారు. భూమిని నమ్ముకుని జీవించే రైతులకు ఈ యొక్క ధరణి శాపంగా మారిందంటూ congress పార్టీ విస్తృతంగా ప్రచారం చేసి రైతుల మన్ననలు పొంది అధికారంలోకి వచ్చిన తర్వాత సమగ్రంగా చర్చించి రాష్ట్రంలో రెవెన్యూకి సంబంధించి ఒక పోర్టల్ ఉండాలి, అది రైతులకు అందుబాటులో దార్శనికంగా ఉండాలంటూ కూడా భూభారతిని కొంత ఆలస్యంగా అయినా కూడా భూభారతి పోర్టల్ ను తీసుకొచ్చారు. గత 3 రోజులుగా అధికారికంగా సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. దానికి సంబంధించి జిల్లాలో ఉన్న రైతులకు కానీ అధికారులకు ఉన్న అపోహలను తొలగించేందుకు స్వయంగా రాష్ట్ర మంత్రులు అవగాహన సదస్సులలో పాల్గొని ఇటు అధికారులకు అటు రైతులకు అవగాహన కార్యక్రమాలు కల్పించేందుకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. దానిలో భాగంగా ఈ రోజు ఉమ్మడి వరంగల్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్న ఇద్దరు మహిళా మంత్రులైనటువంటి సీతక్క, కొండ సురేఖ ముగ్గురు కూడా ఈ రోజు హైదరాబాద్ ను బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి మరి కాసేపట్లో బయలుదేరి నేరుగా ములుగు డిగ్రీ కళాశాల వద్ద హెలిప్యాడ్ దిగి అనంతరము గట్టమ్మ దేవాలయం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి గట్టమ్మ తల్లి పూజ దర్శన అనంతరము అక్కడి నుంచి బైక్ ర్యాలీగా ములుగు జిల్లాలోని వెంకటాపూర్ మండల కేంద్రంలో జరిగేటువంటి భూభారతి రెవెన్యూ అవగాహన సదస్సులో పాల్గొంటారు. అక్కడ రైతులను ఉద్దేశించి మాట్లాడి రానున్న రోజులలో రైతులకు ఈ యొక్క భూభారతి యొక్క విశిష్టత, ఎలాంటి సేవలు అందించనున్నది, ఎలా రైతులు వినియోగించుకోవాలి, గతంలో జరిగిన తప్పిదాలను కూడా ఎలా సవరించుకోవాలి, ఆ సవరణలకు కూడా రైతులకు పూర్తిగా అధికారులు సహకరిస్తారనే విషయాన్ని కులంకుశంగా చర్చించి రైతులకు వివరించనున్నారు ఆశ. అనంతరము అక్కడ కార్యక్రమం ముగిసిన వెంటనే ముగ్గురు మంత్రులు కూడా అదే హెలిప్యాడ్ నుంచి ఆదిలాబాద్ కు చేరుకోనున్నారు. అయితే ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఇటు ముగ్గురు మంత్రులు ఒకే వేదికపై పాల్గొని ఈ యొక్క భూభారతి సంబంధించినటువంటి పోర్టల్ ని రైతులకు వివరించనున్నారు. ఇక్కడ ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఇప్పటికే స్థానిక ఎమ్మెల్యేలు, కలెక్టర్లు అవగాహన కార్యక్రమాలు కల్పిస్తున్నప్పటికీ మంత్రులుగా తమ వంతు బాధ్యతగా కూడా ఈ యొక్క కార్యక్రమాలను విస్తృతంగా ప్రజల్లోకి, రైతుల్లోకి తీసుకెళ్లాలని సీఎం రేవంత్ రెడ్డి భావించారు. దానికి అనుగుణంగానే ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించి ఇటు ఇన్ఛార్జి మంత్రి కావచ్చు, ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఇద్దరు మంత్రులు కూడా స్వయంగా నేరుగా రైతుల సమక్షంలో జరిగేటువంటి భూభారతి కార్యక్రమాలలో పాల్గొని వారికి వివరించాలని చెప్పేసి ఈ యొక్క పర్యటనకు శ్రీకారం చుట్టారు ఆశ. ఇందుకు ప్రత్యేకంగా ఈ రోజు ములుగు జిల్లాలోని వెంకటాపూర్ మండల కేంద్రాన్ని ఎంచుకున్నారు. అక్కడ రైతులకు ఇప్పటికే పూర్తి స్థాయిలో ఏర్పాట్లు కూడా చేశారు. నిన్న కలెక్టరు మంత్రుల ఏర్పాట్లకు సంబంధించి కూడా పర్యవేక్షణ చేశారు. అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు కూడా భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. ఈ యొక్క ములుగు జిల్లాలో ఇప్పటికే ఇటు మావోయిస్టుల కదలికల నేపథ్యంలో భారీ పటిష్టమైన బందోబస్తు మధ్య ముగ్గురు మంత్రుల యొక్క పర్యటన కొనసాగనుంది. ఈ పర్యటనకు సంబంధించి ఇటు జిల్లా ఎస్పీ శబరీష్ కావచ్చు, కలెక్టర్ దివాకర్ ఇప్పటికే ఏర్పాట్లను అయితే ముమ్మరం చేశారు. మరి కాసేపట్లో ఆ మంత్రులు చేరుకోనున్నారు ఆశ. మంత్రుల కోసం అక్కడ congress పార్టీ శ్రేణులు కూడా భారీగా సమాయత్తమయ్యారు. గట్టమ్మ దేవాలయం నుంచి భారీ ర్యాలీ కూడా చేయనున్నారు Asha.
Right Prashanth, thanks for the update. మనం ములుగు జిల్లాకు సంబంధించి మంత్రుల పర్యటనకు సంబంధించి అప్డేట్స్ తెలుసుకుంది. ఇక ఆదిలాబాద్ జిల్లాలో కూడా మంత్రుల పొంగులేటితో పాటు సీతక్క, కొండా సురేఖ కూడా ఈ రోజు జరగబోతున్నటువంటి భూభారతి రెవెన్యూ సదస్సులకు హాజరు కాబోతున్నారు. ఆ డీటెయిల్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. రైట్ శ్రీనివాస్, ముగ్గురు మంత్రులు కూడా భూభారతికి సంబంధించి ఏదైతే అవగాహన సదస్సులు ఏర్పాటు చేయాలని చెప్పి సర్కార్ నిర్ణయించిందో జూన్ 2వ తేదీ వరకు, దానికి సంబంధించి ఈ రోజు ఆదిలాబాద్లో పర్యటిస్తున్నట్టు తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
ఆదిలాబాద్ జిల్లాలో నేడు మంత్రులు సీతక్కతో పాటు పొంగులేటి అయితే పర్యటనలు అయితే చేయనున్నారు. ఇప్పటికే ఇటు ఏదైతే ప్రత్యేక హెలికాప్టర్ లో మధ్యాహ్నం 1:30 జిల్లా కేంద్రానిలోని ఇందిరా ప్రియదర్శన్ స్టేడియానికి అయితే చేరుకుంటారు. అక్కడి నుంచి రోడ్డు మార్గాన బోరజ్ మండలం పూసాయి గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి భూభారతి రెవెన్యూ చట్టం అవగాహన సదస్సులోనైతే వాళ్ళు పాల్గొంటారు. మరలా సాయంత్రం 4 గంటలకి మావల మండల కేంద్రంలో నూతనంగా నిర్మించిన ఇందిరమ్మ మోడల్ హౌస్ అయితే ప్రారంభిస్తారు. అక్కడి నుంచి నేరుగా పొంగులేటి హైదరాబాద్ కు వెళ్తుండగా మంత్రి సీతక్క స్థానికంగా పలు కార్యక్రమాల్లోనైతే పాల్గొనున్నారు. సాయంత్రం 4:45 మావల మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన చిల్డ్రన్ హోమ్ నిర్మాణానికి అయితే భూమి పూజ చేస్తారు. అనంతరం 5 గంటలకు దస్నాపూర్ లో ఏర్పాటు చేసిన ఓల్డేజ్ హోమ్ అయితే మంత్రి సీతక్కనైతే ప్రారంభించనున్నారు. ఇటు 5:40 తాంసీలోని జొన్నల కొనుగోలు కేంద్రంతో పాటు 6 గంటలకు తాంసీ సబ్ సెంటర్, 6:35 గంటలకు తలమడుగు పిఎస్సి భవనాన్ని అయితే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్కనైతే ప్రారంభించనున్నారు. అనంతరం రాత్రి 7:45 జిల్లా కేంద్రంలోని పెనుగంగ గెస్ట్ హౌస్ కి అయితే చేరుకొని అక్కడే రాత్రి అయితే బస చేయనున్నారు. అయితే భూభారతికి సంబంధించి ఇటు ప్రజలకు, ఇటు రైతులకు, స్థానికంగా ఉన్నట్టు గ్రామాల ప్రజలకైతే పూర్తిగా రోడ్ మోడల్ అవుతుందంటూ కూడా ఇటు congress నేతలు అయితే చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పటికే ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి కలెక్టర్లతో పాటు congress నాయకులు కూడా ఆ గ్రామాల్లోనైతే భూభారతి తోటి పూర్తిగా అన్నదాతల కష్టాలు తీరుతాయి, ఏ రకంగా వాటిని సద్వినియోగం చేసుకోవాలంటూ కూడా ఇటు రైతులకు, గ్రామస్తులకు అయితే అవగాహన అయితే కల్పిస్తున్నారు. ఇటు మంత్రుల కార్యక్రమానికి సంబంధించి అయితే అధికారికంగానైతే ఇటు పూర్తిగానైతే పూసాయిపేటలో అయితే పూర్తి స్థాయిలోనైతే ఏర్పాటు అయితే చేసిన సందర్భాలు అయితే ఉన్నాయి. మరోవైపు మంత్రుల పర్యటనలు ఉన్న నేపథ్యంలో కూడా ఇటు పోలీసులు కూడా పటిష్ట బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. ఇటు congress నేతల నుంచి అయితే వస్తున్నది ఒకటే, గతంలో ఇటు ధరణి పేరుతోట అయితే పూర్తిగా పేదలకు సంబంధించినటువంటి లక్షల ఎకరాల భూములను అయితే గత బీఆర్ఎస్ హయాంలోనైతే కొల్లగొట్టారు. ఆ భూములన్నింటినీ కూడా పూర్తిగా పేదలకు పంచాలన్న ఉద్దేశంతో ఇటు భూభారతిని అయితే తీసుకొచ్చాం. అసైన్ భూములకు సంబంధించి పూర్తిగా రైతులకు కూడా హక్కులు కల్పిస్తామంటూ కూడా congress నేతలు అయితే చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పటికే congress ప్రభుత్వం కూడా ఇటు చర్యలు అయితే తీసుకుంది. ఖచ్చితంగా భూభారతితో పాటు congress పార్టీ అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలను కూడా పూర్తిగా గ్రామాల్లో అయితే ప్రజలకు వద్దకు తీసుకెళ్లాలంటూ కూడా చర్యలు అయితే తీసుకుంది.
రైట్.
ఈ నేపథ్యంలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనైతే మంత్రుల పర్యటన అయితే ఈ రోజు కొనసాగనుంది.